కృపయు సమాధానమును మీకు తోడయుండునుగాక. నేటి ధ్యాన భాగము మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనాన్ని నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభువారు తన శిష్యులను అడిగినటువంటి ప్రశ్న ఈ వచనానికి ప్రారంభంగా మనం చూస్తాం. నన్ను గూర్చి ప్రజలు ఏమని భావిస్తున్నారు? ప్రజలు ప్రభువుని గూర్చి అనేక రీతులుగా, కొందరు వడ్లవాని కుమారుడని, కొందరు మరియ కుమారుడని, కొందరు తిరిగి వచ్చినటువంటి ఏలియా అని, యోహానని ఎలాగున మాట్లాడుకుంటున్న సందర్భంలో పేతురు చెప్పినటువంటి దృఢమైన సాక్ష్యం, నీవు సజీవుడు అయిన దేవుని కుమారుడు అయిన క్రీస్తువు. అప్పుడు ప్రభు ఇచ్చినటువంటి గొప్ప సాక్ష్యము, నీవు పేతురువు, నీ మీద అనగా ఇలాంటి స్థిరమైన విశ్వాసం మీద నా సంఘమును నేను కట్టుదును అని ప్రభువు సెలవిచ్చారు. కాబట్టి సంఘము అనేది వ్యక్తుల మీద కట్టబడలేదు, సంఘం అనేది వ్యక్తుల చేత అది నిర్మించబడలేదు. సంఘమునకు పునాది క్రీస్తు యేసు. ఆయన స్థిరమైనటువంటి మూలరాయి అయి ఉన్నాడు. అలాగే సంఘం యొక్క విశ్వాసము ఆయన సజీవుడని సంఘము విశ్వసించడం, ఆయన నీ కొరకై నా కొరకై ఈ లోకానికి సశరీరుగా దిగివచ్చాడని, ఆయన మన కొరకై సిలువలో ప్రాణమర్పించి, ఆయన సమాధిని జయించి తిరిగి లేచి పునరుత్థానుడై ఆరోహణమై వెళ్ళి అతి త్వరలో తిరిగి రానై ఉన్నాడు. ఈ పునరుత్థాన విశ్వాసం మీద సంఘం కట్టబడింది. ఆ తర్వాత సంఘానికి ఇవ్వబడినటువంటి ఆధిక్యత, పాతాళలోక ద్వారములు సంఘం ఎదుట నిలువ నేరవు. ఇది సంఘానికి ప్రభు ఇచ్చినటువంటి ఆధిక్యత. కాబట్టి సంఘము వ్యక్తుల మీద ఆధారపడనటువంటి సంఘాలుగా సంఘం ఉండాలి. అలాగే సంఘము తనకి ఇవ్వబడినటువంటి ఆధిక్యతను గుర్తెరిగి విశ్వాసంలో స్థిరపడుతూ నిత్యము కూడా ప్రార్థిస్తూ తన విశ్వాసాన్ని కాపాడుకునే సంఘముగా ఉండాలి. కాబట్టి ఇట్టి ఆధిక్యత ఏ విశ్వాసి ఏ సంఘము కలిగి ఉంటుందో ఆ సంఘము ప్రభు రాజ్యంలో నిత్యము నిలిచి ఉంటుంది అని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకవేళ ఈ ఉదయకాలంలో మనలో ఇంకా స్థిరమైన విశ్వాసం లేని వారిగా ఉన్నామా, ప్రార్థించలేనటువంటి వారిగా ఉన్నామా, లేక ప్రభు ఇచ్చినటువంటి ఆధిక్యత పాతాళలోక ద్వారములు నిలవలేనటువంటి గొప్ప ఆధిక్యత ప్రభు మనకిచ్చారు. అలాగనే మనము దేనిని కోరుతామో, దేన్ని ప్రార్థిస్తామో అది ప్రభు మనకిస్తాడు. ఈ విశ్వాసంతో మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవాలి. ప్రభు ఈ మాటలను దీవిస్తుండగా నీ విశ్వాసం స్థిరమైనదిగా ఉందా? మనము బండ మీద కట్టబడినటువంటి సంఘం వలె స్థిరమైనటువంటి భక్తి విశ్వాసాలను కలిగి ఉన్నామా? ప్రశ్నించుకుంటూ ఈ ఉదయకాలం ప్రభునామంలో ప్రార్థించే సంఘముగా మనం ఉందాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ప్రభు యొక్క రాకడ అతి సమీపంలో ఉంది. ఆయన రాకడలో ఎత్తబడేటువంటి సంఘము స్థిరమైన దృఢమైన రాయి వంటి సంఘముగా మనం ఉండాలని నేను జ్ఞాపకం చేస్తూ ఈ చిన్న మాటలను ముగిస్తున్నాను. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధమైన మా ప్రభా, ఈ మాటలు విన్న ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించండి. మా ప్రభా, ఇదిగో స్థిరమైన బలమైన దృఢమైన రాయి వంటి విశ్వాసం కలిగిన సంఘాలుగా, ప్రార్థించే సంఘాలుగా, ఆధిక్యతను కొనసాగించుకునేటువంటి సంఘాలుగా ఉండడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను. విశ్వాసం నుండి పడవేసేటువంటి అనేకమైన అంశాలు నేటి దినాల్లో ఉండగా మా తండ్రి, వాటన్నిటి నుండి కూడా మా తండ్రి విడుదల పొందిన వారికి ఉండడానికి కృప చూపించమని యేసు ప్రభునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును ఇప్పుడు ఎల్లప్పుడూ యేసు ప్రభువారి వలన తోడైయుండునుగాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend S Solomon Raju, Sudha Solomon Raju, Hyderabad. God bless you. God bless you.